ఈ కారుకి ఎడ్ల బండి సాయం. ఇది వింటుంటే ఎలా ఉందంటే, ఒక ఊరు ప్రెసిడెంట్ ఇంకొక ఊరుకు మోతాదు కంటే సేక్సింది కంటే అద్దుమానం, ఆ ఊర్లోనే ఆయన పెత్తనం సాగితే ఏరే ఊరు పోతే సాగదన్న సామెత మనకి గుర్తొస్తుంది. ఇంకో సామెత ఏంటంటే, కడివెడు గుమ్మడికాయ అయినా కత్తిపేటకు లోకువే అనేటటువంటిది ఇంకో సామెత వింటున్నాం. ఇంకొకటి ఏమింటామంటే, అనుగాని చోట అది కులమన రాదు, కొంచెం ముందు టెల్ల గొదవ కాదు అనే సామెతలు ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, సుమారు నాలుగు కోట్ల విలువైన ఖరీదైనటువంటి కారు ఫెరారీ కారుకి మహారాష్ట్ర బీచ్లో వింతైన పరిస్థితి ఎదురైంది. అదేంటంటే, ఇద్దరు కుర్రాళ్ళు ముంబై నుంచి రాయగఢ్ సమీపంలో రేవుదండ బీచ్కి ఫెరారీ కారులో వెళ్ళి ఆ ఇసుకలో కూరుకుపోయారు. ఆ వాతావరణాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ. ఇక అది ఇసుకలో కూరుకుపోయింది. ఎంత చుట్టుపక్కల వాళ్ళని పిలిచి బయటికి లాగుతున్నా కానీ రాటల్లో మళ్ళీ కూరుకుపోతుంది. దూరంగా నుంచి చూస్తే ఒక ఎడ్ల బండి కానొచ్చింది. ఆ ఎడ్ల బండి ఆయన బతిలాడుకొని ఫెరారీ కారుకి ముందు భాగం, ఎడ్ల బండికి వెనక భాగానికి తాడు కట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇసుకలో నుంచి పూర్తిగా రోడ్డు ఎక్కియటం జరిగింది.